ఏముంది మనకి సీన్ మారుతుంది.
హ్మ్.
ఇవాళ వచ్చేటప్పటికి యూపీఐలో ఆ కరెంటు బిల్ అయినా ఈ కట్టేస్తున్నాం, ఇన్సూరెన్స్ పాలసీలు ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇదివరకు ఇన్సూరెన్స్ పాలసీలు కూడా ఆఫీస్కి వెళ్ళి కట్టాల్సి వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు అవి కూడా ఆన్లైన్లో పే చేసేవాడిని ఇంతకుముందు.
హ్మ్.
ఇప్పుడు గూగుల్ పేలోనే కొట్టేస్తున్నాం.
హ్మ్.
దాంట్లో వాడే మనకు రిమైండ్ చేస్తాడు, నీకు ఈ రోజున బకాయి ఉందిరా అని చెప్పేసి. Then అది అయిపోతుంది.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అవి కాకుండా మిగతా యాక్టివిటీ ఏం చేస్తాం మనం?
హ్మ్.
ఇప్పుడు నాకు సర్టిఫికేట్ కావాలి, నేను చెప్పినట్టు నాకు ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ కావాలి.
హ్మ్. హ్మ్.
నేనేం చేయాలా?
హ్మ్.
ఆన్లైన్లో పెడితే వాట్సాప్లో అది వస్తుందా?
హ్మ్. హ్మ్.
అది వస్తే కదా కొత్తదనం.
హ్మ్.
అట్లాగే ఇంకో సర్టిఫికేట్ అడిగాను, కావాలి ఆస్తి పన్ను సర్టిఫికేట్ వస్తుందా?
హ్మ్.
ఈ వస్తే సర్వీసెస్ అందుబాటులోకి వచ్చినట్టు.
హ్మ్. హ్మ్.
అది సచివాలయాన్ని అలాంటి వాటిట్లో వాడాలి.
హ్మ్.
లేదా నా ఇంటి ఏరియాలో ఉన్న సచివాలయానికి నాకు ఆ పని ఇచ్చే అయ్యేటట్టు చూడాలా.
అవును. హ్మ్. హ్మ్.
అది చెయ్యకపోతే ప్రయోజనం లేదు.
అవును. హ్మ్.
నువ్వు నాకు సేవని ఎంత ఎక్కువ మెరుగ్గా చేస్తావో నేను నిన్ను అంతగా అభిమానిస్తా.
హ్మ్. హ్మ్.
నువ్వు నాకు సేవని ఎంత దూరం చేస్తావో అంతగా నిన్ను ద్వేషిస్తాను.
హ్మ్.
అలవాటే లేదనుకోండి ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఇవాళ రోజున మొన్న ఆయన ఎవరు హర్ష గోయంక క్వశ్చన్ వేశాడు, ఫేస్బుక్, ఇన్స్టాలు, ఎక్స్లు, గూగుళ్ళు ఈ ఆపేస్తే ఎలా ఫీల్ అవుతారు మీరని.
అవును.
పిచ్చెక్కిపోతారు జనం, కొట్టేసుకుంటారు.
హ్మ్.